ఓం నమఃశివాయ. కార్తీక పురాణము 5వ అధ్యాయము ప్రారంభం. కార్తీక మాసంలో ఉసిరికి చెట్టు కింద వనభోజనం చేయడం, కార్తీక పురాణం చదవడము లేదా వినడం వల్ల కలిగే లాభాలేంటి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో మళ్ళా ఇలా చెప్తున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానం చేసి పూజ అనంతరం దానం చేయవలను. శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ భగవద్గీత పారాయణం కూడా చేసుకోవాలి. ఈ కార్తీక మాసం పొడుగునా కూడా ఇలా చేసిన వారికి సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పాలు అనగా గన్నేరు పువ్వులు, గన్నేరు పువ్వులతో శివకేశవుల్ని, పరమేశ్వరుణ్ణి అలాగే విష్ణుమూర్తిని ధ్యానించుకుంటూ వారికి ఈ పువ్వులు సమర్పించి పూజ చేసుకుంటే వాళ్ళు వైకుంఠానికి వెళ్తారు మరణానంతరం. అలాగే భగవద్గీత కూడా చదువుకోవాలి. ఇలా చదవలేని వారు చదివిన వారి దగ్గర కూర్చొని వినొచ్చు. అంతేకాకుండా కార్తీక మాసంలో ఉసిరికి చెట్టు కింద సాలగ్రామాన్ని పెట్టి విష్ణుమూర్తిని పూజించి ఆ ఉసిరికి చెట్టు నీడలోనే బ్రాహ్మణుడికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. వారు కూడా అదే చెట్టు కింద కూర్చొని భోజనం చేయవలెను. మన వీలును బట్టి ఉసిరికి చెట్టు కింద పురాణ పఠనం లేదా శ్రవణం అంటే పురాణాన్ని చదవడం లేదా వినడం చేయాలి. ఆ రోజంతా ఆ విధంగా గడిపితే చాలా మంచిది. దీనికి సంబంధించి ఒక బ్రాహ్మణ పుత్రుడికి నీచ జన్మ పోయి నిజరూపం కలిగింది అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి చెప్పారు. అయితే వశిష్ఠ మహర్షి చెప్పిన మాటలు విని జనక మహారాజు, ఓ మునివర్య, ఆ బ్రాహ్మణ యువకుడికి నీచ జన్మ ఎందుకు కలిగింది, దానికి గల కారణం ఏంటి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తున్నారు. ఓ జనక మహారాజా, కావేరి తీరమునందు ఒక చిన్న గ్రామంలో దేశశర్మ అను ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక పుత్రుడు కలడు. వారి పేరు శివశర్మ. శివశర్మ చిన్నప్పటి నుండి భయభక్తులు లేక గారాబంగా పెరిగాడు. నీచులతో సావాసం చేసి దురాచారుడే తిరుగుతూ ఉండేవాడు. అతని దురాచారాలను చూసి ఒకరోజు తండ్రి అయిన దేశశర్మ పిలిపించి, నాయన, నీ గురించి ప్రజలందరూ పలు విధాలుగా మాట్లాడుకుంటున్నారు. నీ దురాచారాలకి అంతు లేకుండా పోతుంది. నిన్ను చాలామంది తిట్టుకుంటూ ఉన్నారు. నన్ను నిలదీసి అడుగుతున్నారు. నీ వల్ల నాకు చాలా అపనిందలు కలుగుతున్నాయి. అందువల్ల నువ్వు కార్తీక మాసంలో నదిలో స్నానం చేసి వచ్చి శివకేశవులకి స్మరించుకుంటూ సాయంకాల సమయంలో దేవాలయంకి వెళ్ళి దీపారాధన చెయ్యు అని ఆ తండ్రి శివశర్మకు చెప్తాడు.
ఎలా చేసినా నువ్వు చేసిన పాపాల్లో కొంతైనా తొలగి నీకు మోక్షప్రాప్తి కలుగుతుందని తండ్రి కొడుకుతో చెప్తాడు. దానికి ఆ కుమారుడైన శివశర్మ, స్నానం చేయడం వల్ల ఒంటికున్న మురికిపోతుందే తప్ప మనకి పుణ్యమేమీ రాదు కదా. అలాగే దీపారాధన చేసినంత మాత్రాన ఆ భగవంతుడు మనకు కనిపిస్తాడా? దేవాలయాల్లో దీపాలు వెలిగించడం వల్ల వాటి వల్ల లాభాలేంటి? అవన్నీ కూడా ఇంట్లోనే పెట్టుకోవచ్చు కదా అని తండ్రి మాటలకి వ్యతిరేకంగా అలాగే పెడసరంగా కూడా సమాధానం చెప్పాడు. కుమారుడు చెప్పిన సమాధానం విని తండ్రికి చాలా కోపం వచ్చి, ఓరి నీచుడా, నువ్వు కార్తీక మాసంను అంత చులకనగా చూస్తున్నావు కదా, నీవు అడవిలో ఒక చెట్టు కింద ఎలుక రూపంలో తిరుగుదువుగాక అని కుమారుడికి తండ్రి శాపమిచ్చెను. ఆ శాపంతో కుమారుడైన శివశర్మకు జ్ఞానోదయమయ్యి భయపడి తండ్రి పాదాలపై పడి, తండ్రి నన్ను క్షమింపుము, అజ్ఞానంతో దైవాన్ని దైవ కార్యాన్ని ఎంతో చులకన చేసి మాట్లాడాను. నేను మంచి చెడులను గ్రహించలేకపోయాను. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది. కావున తండ్రి అయిన మీరు నాకు ఇచ్చిన శాపాన్ని వెనక్కు తీసుకోండి అని తండ్రి పాదాలు మొక్కి ప్రాధేయపడును. దానికి ఆ తండ్రి, నాయన, శాపాన్ని అనుభవించక తప్పదు. నీవు ఎలుక రూపంలో ఉన్నప్పుడు నువ్వెప్పుడైతే కార్తీక మహత్యం గురించి వినగలవో అప్పుడే నీకు పూర్వజన్మ జ్ఞాపకం కలుగుతుంది అని కుమారుడికి చెప్పెను. వెంటనే శివశర్మ ఎలుక రూపం పొంది అడవిలో ఒక మర్రి చెట్టు త్వరలో నివసించుచు అక్కడ దొరికిన ఫలాలన్నీ తింటూ జీవిస్తూ ఉండేవాడు. అయితే ఆ అడవి కావేరీ నదికి సమీపంలో ఉంది. స్నానానికై నదికి వెళ్ళేవారందరూ అక్కడికి వచ్చి ఈ పెద్ద చెట్టు నీడలో కూర్చొని కొంతసేపు అక్కడ సేద తీరేవారు. అలా సేద తీరే సమయంలో రామాయణ మహాభారతాల గురించి చర్చించుకొని అక్కడి నుంచి నదికి వెళ్తుండేవారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత కార్తీక మాసం వచ్చింది. ఒకరోజు మహర్షి అయిన విశ్వామిత్రుల వారు వాళ్ళ శిష్యులందరినీ తీసుకొని అలా కావేరీ నది స్నానానికై బయలుదేరుతారు. అలా బయలుదేరి ప్రయాణం చేస్తున్న సమయంలో అలసిపోయడం వల్ల ఏదైతే మనకి ఇక్కడ ఎలుక రూపంలో ధరించి ఉన్న శివశర్మ ఉన్న చెట్టు ఉందో ఆ చెట్టు కిందనే కూర్చొని విశ్వామిత్ర మహర్షి వారు వాళ్ళ శిష్యులందరికీ కూడా కార్తీక పురాణాన్ని వినిపిస్తూ ఉంటారు. ఇంతలో చెట్టు త్వరలో నివసిస్తున్న శివశర్మ వీళ్ళ దగ్గర ఏదైనా తినడానికి ఉంటుందేమో అని చెప్పి బయటకు వచ్చి చెట్టు మొదటిన పక్కన అలా ఉన్నారన్నమాట. అంతలోనే ఒక కిరాతకుడు అంటే దొంగ వీరందరూ ఎవరో ఇక్కడ బాటసారులై వచ్చి కూర్చున్నారు. వీరి దగ్గర ధనం ఏదైనా ఉండొచ్చేమో, నేను దాన్ని అపహరించి తీసుకొని పోతాను అని దుర్బుద్ధితో వారి దగ్గరికి వచ్చి వారిని చూడగానే వీళ్ళు మునీశ్వరులు అని భావించి వారిని చూడగానే అతని మనస్సు చలించిపోయింది. వారందరికీ నమస్కారం చేసి, ఓ మహానుభావులారా, తమరు ఎవరు, ఎందుకు ఇక్కడికి వచ్చితిరి? మీ దివ్య దర్శనంతో నా మనస్సు చెప్పరాని ఆనందముతో పరవశిస్తున్నది. కావున నన్ను క్షమించండి, నేను దుర్బుద్ధితో ఇక్కడ వచ్చాను అని చెప్పగా, అంత విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఇక్కడకు వచ్చి నదిలో స్నానం చేసి వచ్చి ఇక్కడ కూర్చొని కార్తీక పురాణాన్ని చదువుతున్నాము. నీవు కూడా ఇక్కడ కూర్చొని మంచి మనస్సుతో ఈ కార్తీక పురాణాన్ని వినుము అని చెప్పాను. అలాగే కిరాతకుడు అంటే ఆ దొంగ కార్తీక పురాణాన్ని విన్నాడు. అతను శ్రద్ధగా ఆలకించడం వలన అతను గత జన్మ గుర్తుకు వచ్చింది. అప్పుడు స్వామివారికి నమస్కరించి, విశ్వామిత్రుల వారికి నమస్కరించి, స్వామి మీ దయ వలన నాకు పూర్వజన్మ జ్ఞాపకం వచ్చిందని నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. అయితే వీళ్ళు చెప్పుకుంటున్న కార్తీక పురాణాన్ని చెట్టు తొర్రలోంచి ఎలుక రూపంలో ఉన్న శివశర్మ కూడా వింటున్నాడు కదా. అతనికి కూడా పూర్వజన్మ జ్ఞాపకం కలిగి తన వృత్తాంతాన్ని అంతటినీ కూడా విశ్వామిత్రుల వారికి చెప్తారు. స్వామి, మా తండ్రి గారు వలన నేను ఇలా ఎలుక రూపాన్ని ఎత్తి ఇక్కడ తిరుగుతున్నాను. ఇప్పుడు మీ దయ వలన నాకు పూర్వజన్మ జ్ఞాపకం వచ్చింది అని నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. ఓ జనక మహారాజా, ఇహమందు సిరి సంపదలు పరమందు మోక్షము కావాలనుకున్నవారు ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణమును తప్పక చదవాలి లేదా వినాలి అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు బోధించెను. ఇది కార్తీక పురాణము 5వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ. 6వ అధ్యాయంతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.